నమస్తే, welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. మరి నిన్నటి రోజున మరి జీటీవీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో CM గారు మాట్లాడుతూ, మరి నేను ఒక పేపర్లో చూశాను, ప్రొద్దున్న లేస్తే పేపర్లో ఒక వార్తను చూశాను. మరి ఇక సమరమే అని చెప్పేసి దాంట్లో ఉంది. మరి ఎవరు ఎవరిపైన చేస్తున్నారు అని మాట్లాడుతూ అంటున్నారు, వచ్చేది నెలకు 18,500 కోట్లే, ఇది ఎట్లా పంచాలి, నన్ను కోసినా అంతకంటే ఎక్కువ లేవు అని అంటున్నాడు. మరి ఒక సీఎంగా నన్ను కోసినా వెళ్ళదు అని చెప్పడం ఇది ఎక్కడి ముచ్చట? ఆయన ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారు, అట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడడం? ఇంకోటి, బయటకు పోతే అప్పు పుడతలేదు, మిమ్మల్ని అప్పు ఎవరు చేయమన్నారు సార్? అప్పు ఎవరు చేయమంటున్నారు? ఉన్న దాంట్లో సర్దుకోవాలని మీకు కూడా తెలుసు కదా, అందరికీ తెలుసు. ముందే చెప్పినారు కదా మీరు, నేను తినడం ఆపితే ప్రతిదీ చేయగలుగుతా అన్నారు కదా సార్ ఒక ఇంటర్వ్యూలో. నేను తినడం ఆపితే ప్రజలకు ప్రతి ఒక్కటి చేయగలుగుతా అన్నారు కదా. ఎలక్షన్ ముందు ఉద్యోగ సంఘాల నాయకులను అందరినీ కలిసి మీ సమస్యల్ని నేను తీరుస్తా అని చెప్పేసి వాళ్లకు చెప్తేనే కదా సార్ వాళ్ళు మిమ్మల్ని నమ్మి గత ప్రభుత్వాన్ని కూలదోసి మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టింది. అప్పు పుడతలేదు, అప్పు పుడతలేదు, అప్పు పుడతలేదు అంటారు. అప్పు చేసే చేయాలా ప్రతిదీ అంటే మీరు అంటారు కావచ్చు, అవును అప్పు చేసే చేయాలి అని చెప్పేసి. మేము కడుతున్న డబ్బులన్నీ ఎటు పోతున్నాయి అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. మరి ఒకరోజు నేను విన్నాను, గత ప్రభుత్వంలోనే కాదు ఆల్కహాల్ అమ్ముడు పోయింది, గత ప్రభుత్వంలోనే కాదు ఈ ప్రభుత్వంలోనూ అమ్ముడు పోతుంది. మేము అప్పుడు తాగినాం, ఇప్పుడు తాగుతున్నాం. అప్పుడు 100 120 రూపాయలే ఉంటే ఇప్పుడు ఏకంగా 200 రూపాయలు అయింది బీర్కి. మరి ఆ డబ్బులన్నీ ఏమవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. మరి మీ సమాధానం ఏంటి సార్? అప్పులు కడుతున్నాం అంటున్నారు. ప్రతి నెల 5,000 కోట్లు, 7,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన అప్పుకే మిత్తిలతో సహా కడుతున్నాం. దానికే 1,58,000 కోట్లు అప్పు చేసినాం, అప్పు చేసి కట్టినాం అని చెప్పేసి అన్నారు.
అంటే ఒక అప్పును ఇంకొక అప్పుతోని కప్పిపుడుస్తున్నారు. మరి అసలు ప్రభుత్వానికి ప్రజల దగ్గర నుంచి వస్తున్న పన్ను రూపేణా వస్తున్న డబ్బులు ఏమవుతున్నాయి?
నన్ను కోసినా కూడా 18,500 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను చెప్పురు, చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే 18,500 కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, 10 లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడంటే మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం. లేదంటే 100 రూపాయలు ఉన్న పెట్రోల్ 200 చేద్దామా చెప్పురి. 40-30 రూపాయలకి ఇచ్చే బియ్యాన్ని 60 రూపాయలు చేద్దామా చెప్పురి. పప్పు, ఉప్పు, చింతపండు, బెల్లం ధరలు రెండింతలు చేద్దామా చెప్పురి. ఏది పెంచుదామో చెప్పుండ్రి, ఎక్కడ ధరలు పెంచుదామో చెప్పుండ్రి.
మీరు ఈ నన్ను కోసినా ఇంతకు మించి వెళ్ళదు అనే మాట మీ నోట్ల నుంచి రావడం ఎంత సబబు సార్? మిమ్మల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఏదో సాధారణ వ్యక్తుల్లాగా మాట్లాడుతున్నారు మీరు. ఇట్లా ఉప్పు ధర పెంచాలా, పప్పు ధర పెంచాలా అనేసి అడుగుతున్నారు. ఇప్పుడు ఏం సాధారణంగా ఉందా? బియ్యానికి 60 రూపాయలు ఉంది సార్. 30 రూపాయలు అంటున్నారు కదా మీరు. 30 రూపాయలు ఉన్న బియ్యం ధర 60 రూపాయలు చేయాలా అని అడుగుతున్నారు. 60 రూపాయలు ఉంది ఇప్పుడు బియ్యం ధర. పెట్రోల్ 100 రూపాయలు ఉంది, 200 చేయాలని అడుగుతున్నారు. అసలు బ్యారెల్ ధర ఎంత ఉంది సార్? దాని ప్రకారం పెట్రోల్ ఎంతకు రావాలి? ఇప్పుడు ఎంతకు వస్తుంది? ఇక్కడ ఎవరు తక్కువగా ఎవరు లేరు సార్. మీరు చెప్పిందే కరెక్ట్, మీరు చెప్పిందే వేదం అనేటట్టు లేదు. దగ్గర దగ్గర అందరూ విద్యావంతులు. 90స్లో లాగా చదువు లేక లేరు ఎవరు. అందరూ గూగుల్ కొడితే అన్ని వస్తున్నాయి, గూగుల్ కొడితే చాలా అన్నీ వస్తున్నాయి. అజ్ఞానులు ఎవరు లేరు, అందరూ జ్ఞానులే ఉన్నారు. పింఛన్ ఆపల్లా, రైతు బంధాలు ఆపల్లా, కళ్యాణ లక్ష్మి ఆపల్లా అంటున్నారు. పెన్షన్స్ కూడా లేటే వస్తున్నాయి, కళ్యాణ లక్ష్మీలు లేటే వస్తున్నాయి. రైతు బంధు అంటారా, ఎప్పుడో ఇవ్వాల్సింది ఎప్పుడో ఇస్తున్నారు. విత్తనం నాటాల్సినప్పుడు వచ్చే రైతు బంధు ఇక పంట అయిపోయే మూమెంట్కి వస్తున్నది. ఒక విడత మొత్తం ఆపేసారు.
మీ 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 అంటే మీ హయాంలో వచ్చి మీరు ఎన్ని 18 నెలలు, 18 నెలలు. ఈ 18 నెలల్లో 6 నెలలకు ఒకసారి వేసుకుంటే 3 సార్లు రావాలి. ఎప్పుడు వచ్చింది సార్? 2 సార్లు వచ్చింది. ఒకసారి ఎగరగొట్టిండ్రు. ఎప్పుడు రావాలి అది? విత్తనం నాటుకునేటప్పుడు రావాలి. మరి ఎప్పుడు ఇస్తున్నారు మీరు? పోయినసారి జూన్లో రావాల్సింది జూన్లో ఇవ్వలేదు కదా. జనవరిలో డిసెంబర్లో రావాల్సింది డిసెంబర్లో ఇవ్వలేదు కదా. ఇంకెన్నిసార్లు ఇట్లా జనాల్ని మోసం చేస్తారు సార్ మీరు అని ప్రజలు అడుగుతా ఉన్న సందర్భం కనబడతా ఉన్నది. మరి మీరు ఇట్లనే చేస్తా పోతే మిమ్మల్ని ఇంకోసారి నమ్మేటట్టు లేదు అని చెప్పేసి వాళ్ళు ప్రజలు మిమ్మల్ని అడుగుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి చూస్తూ ఉండండి SSG news TV.